హలో హాయ్ అండి. ఈరోజు మీకు ఒక మంచి రుచికరమైన హెల్దీ రెసిపీని చూపిస్తాను.
నేను ప్రీవియస్ వీడియోలో bread fruit చెట్టు గురించి వివరిస్తూ చెట్టు యొక్క ఉపయోగాలు చెప్పా కదండి. ఆ చెట్టు నుంచి తీసుకొచ్చిన పచ్చని బంగారం లాంటి లేత ఆకండి. ఈ ఆకులో కూడా ఎన్నో ఆరోగ్య గుణాలు ఉన్నాయి. మనము ఈ ఆకును ఎలా ఉపయోగించుకుంటే ఎన్ని బెనిఫిట్స్ అని రాబోయే రోజులలో ఈ ఆకు యొక్క రెసిపీస్ కూడా పెడతానండి.
దీన్నే ఇంగ్లీష్లో bread fruit అంటారు, తెలుగులో కూర పనస, సీమ పనస అంటారండి. ఈ రెండు ఆ చెట్టు యొక్క కాయ, ఆకు అన్నమాట. ఇప్పుడైతే మనము ఈ కూర పనస కాయతోని ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ కూర పనస కాయను కూడా సేమ్ మనము పనసకాయకు నూనె పెట్టి చాకుకి చేతికి నూనె అంటించుకొని కాయను కోస్తాం కదా, దీనికి కూడా అలాగే చేతికి చాకుకి నూనె పెట్టుకొని కాయను కోసుకోవాలి. లేకపోతే మనం కోసేటప్పుడు ఆ కాయ నుంచి వచ్చే పాలు మన చేతికి జిగట జిగటగా అంటుకుంటుందండి. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. కాకపోతే మన పనసకాయకు ఉన్నంత జిగురు ఉండదు.
చూసారా అండి, కొద్దిగా కొయ్యగానే పాలు ఎలా వచ్చేస్తున్నాయో. ఈ పాలేనండి మనకు జిగట జిగటగా అనిపిస్తుంది. ఇలా మనం నూనె పెట్టుకుంటే మన చేతికి అంటుకోదు. ఇప్పుడు చాకుతో కాయకున్న పై పొట్టును తీసేసేయాలి, లేదా పీలర్తో కూడా పొట్టును తీసేయొచ్చు. ఈ కూర పనసను ఏదో విధంగా తరచూ వండుకొని తినడం వలన ఎన్నో లాభాలు ఉన్నాయండి. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకైతే షుగర్ లెవెల్ ఎంత ఉన్నా కూడా అతివేగంగా షుగర్ కంట్రోల్కి వచ్చేస్తుంది.
ఇంకా ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ అయితే పెట్టేసేయండి అబ్బా.
ఇలాగా కూర పనసకాయ మొత్తం పొట్టును తీసేసేయాలి.
చూడండి, ఈ విధంగా కాయకున్న పొట్టును మొత్తము తీసేసిన తర్వాత ఈ కాయను కట్ చేసుకుంటూ ఉప్పు వేసిన నీళ్ళలో వేసుకోవాలి, లేకపోతే ఇలా నల్లగా అయిపోతుందండి, సేమ్ మన ఆలు లాగానే.
అందుకోసమని ఈ కూర పనసకాయను ఎక్కువ లేట్ చేయకుండా కట్ చేసేసుకుందాము.
కూర పనసకాయను కట్ చేసిన తర్వాత లోపల ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఈ కూర పనసకాయను ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాము.
ఈ కూర పనసకాయలో మధ్యలో ఉన్న పార్టును కట్ చేసి తీసేసేయాలి. నేను చూపిస్తాను చూడండి ఏ పార్ట్ తీసేయాలి అని.
చూడండి, ఏ పార్ట్ను కట్ చేసి తీసేయాలని మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఈ మధ్యలో ఉన్న ఈ పీచు లాంటిది తీసేసేయాలండి. చూడండి చూపిస్తున్నాను, ఇది తీసేసేయాలి.
మిగతాది మనకు నచ్చిన సైజులో నచ్చిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, నేనైతే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను.
మనకు ఇంకాస్త చిన్నగా కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా, ఇంకాస్త పెద్దగా కావాలంటే పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఈ కూర పనసకాయలో ఫైబర్ అధికంగా ఉండడం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇంకా ఈ కాయలో పిండి పదార్థాలు కలిగిన కార్బోహైడ్రేట్లు సమృద్ధిగా ఉన్నాయి కనుక మనకు బోలెడంత శక్తిని ఇస్తుంది. చూసారండి, ఒక్క కాయకి ఎన్ని ముక్కలు వచ్చాయో. కాయ చిన్నగానే కనిపిస్తుంది కానీ ముక్కలు మాత్రం చాలా వచ్చాయి. చూడండి, ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఉప్పు వేసుకున్న నీళ్ళలో వేసేసుకోవాలి. కూర పనసకాయ ముక్కలన్నిటినీ కోసిన వెంటనే ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాము. పనస ముక్కలను ఉడికించుకోవడానికి స్టవ్ పై ప్యాన్ పెట్టి కొద్దిగా నీళ్ళను పోసుకోవాలి. ఆ నీళ్ళలోకి ఒక స్పూన్ ఉప్పును వేసుకుందాము. తర్వాత ఒక స్పూన్ పసుపును కూడా వేసుకుందాము. ఇప్పుడు ఆ నీళ్ళల్లోకి కట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కలను వేసుకుందాము. ఇక స్టవ్ ఆన్ చేసి పనసకాయ ముక్కలను ఉడికించుకోవాలి. ఈ కూర పనసకాయ ముక్కలు చాలా తొందరగానే ఉడికిపోతాయండి. ఈ పనసకాయలో ఫైబర్ అధికంగా ఉండడం వలన జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. ఇంకా ఈ పనసకాయ కూరను రెగ్యులర్గా తింటూ ఉంటే మలబద్ధకం కూడా తగ్గిపోతుంది. ఇలా ఒక రెండు పొంగులు వస్తే పనసకాయ ముక్కలు చాలా తొందరగా చక్కగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత పనసకాయ ముక్క ఉడికిందో లేదో చూద్దాము. ఈ కూర పనసకాయ ముక్కను చేతితో ఒత్తగానే విరిగిపోవాలండి. అప్పుడు ముక్క చక్కగా ఉడికిపోయినట్టు. చూసారండి, ముక్క చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోతే చాలండి. స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఆవాలు వేడెక్కి చిటపటలాడుతున్నప్పుడు ఒక స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ముందు ఆవాలను వేసుకొని తర్ చిటపటలాడిన తర్వాతనే జీలకర్రను వేసుకోవాలి. తర్వాత చిటికెడు ఇంగువను వేసుకుందాము. ఒక్క ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఇప్పుడు మాడకుండా ఒకసారి కలుపుకుందాము. కొద్దిగా పసుపును కూడా వేసుకొని కలుపుకోండి. ఇక అందులోకే రెండు కరివేపాకు రెబ్బలను తుంచి కడిగి వేసుకోండి. కరివేపాకులోంచి నీళ్లు పోయి పచ్చిదనం పోయే వరకు కలుపుకోండి. తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలను వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. కాస్త రంగు మారే వరకు మగ్గించుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ పసుపును వేసుకుందాము. పసుపును వేసిన తర్వాత అడుగంటి మాడిపోకుండా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కూరపనస ముక్కలను వేసుకోవాలి. ముక్కలు కింద పడిపోకుండా నిదానంగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఈ కూర పనస ముక్కలు అన్నీ చక్కగా కలిసిపోయే వరకు కలుపుకుందామండి. అలాగే ఈ కూర పనసకాయ ముక్కలలో నీళ్లు మొత్తం ఇంకిపోయే వరకు కలుపుకోవాలి. చూసారండి, ఈ విధంగా కొంచెం రంగు మారే వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే మరొక స్పూన్ కారం వేసుకోవచ్చు.
అందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. తర్వాత ముక్కలకు ఉప్పు కారం పట్టే విధంగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ పెట్టి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్లో ఇలా ఎన్నో healthy recipes ఉన్నాయండి, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. నచ్చిన రెసిపీకి తప్పకుండా కామెంట్ పెట్టండి. అలాగే మన రెసిపీలలో మీకు ఏ రెసిపీ నచ్చింది అని తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. ఎన్నో పోషక విలువలున్న ఇలాంటి రెసిపీని తప్పకుండా వండుకొని తినండి. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఏది తక్కువ ఉన్నా ఇప్పుడు వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీరను వేసి కలుపుకోవాలి. అంతే అండి, తక్కువ కేలరీలు అధిక ఫైబర్ గల పోషకాలు నిండుగా ఉన్న కూరపనసకాయతో అద్భుతమైన వంట తయారైనట్టే. చూడటానికి చాలా ఫ్రెష్గా, ఇంపుగా, చక్కగా ఉంది. మీరు కూడా మీ కుటుంబ సభ్యులందరూ కలిసి వండుకొని తిని ఎంతో టేస్టీ అయిన ఈ ఆరోగ్యకరమైన వంటను ఎంజాయ్ చేయండి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. నచ్చిందా మీకు? అయితే వచ్చేసేయండి, అందరం కలిసి తిని ఆరోగ్యంగా ఉందాము. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఎన్నో healthy recipes రాబోతున్నాయి. మీరు రెడీనా చూడడానికి? మన పెద్దలు చెప్పే మాట గుర్తుపెట్టుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యం.